బిడ్డలారా, నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, పోయిన ఆదివారం నాడు అమ్మగారు నాతో రైల్వే స్టేషన్కి వచ్చారు. అక్కడ మా పాప కూడా 2 సంవత్సరాల పాటు జరుగుతుంది, పోలీస్ స్టేషన్లో ఉంది. పోలీస్ స్టేషన్లో ఉంటే అమ్మగారు వచ్చి చూసి ఒకసారి స్టేషన్ నుంచి వచ్చిన తర్వాత ప్రార్థన చేశారు. ఏం పర్లేదు, అయిపోతుంది, ఈ పాప ఏం గొడవలేదు అన్నారు. అలాగే అన్ని పనులు బాగానే జరిగాయండి. ఆదివారం సాయంత్రం మధ్యాహ్నం మాకు చెప్పకుండా వెళ్ళిపోయింది. ఎక్కడికంటే సారింటికి వెళ్తున్నాను, వచ్చేస్తాను అని నేను చెప్తున్నాను అమ్మతో. సారింటికి వెళ్ళడం అంటే ఇప్పుడు వెళ్ళడం ఏంటంటే ఏరమ్మా చూస్తే ఫోన్ చేస్తే నేను నాన్న విజయవాడ వెళ్ళిపోతున్నాను, రేపు కంగారు పడకండి, ఎంత బాగానే ఉంటుందో దేవుడి దయవల్ల అని చెప్పింది. చెప్పినప్పుడు అంతా బాగున్నారండి, ప్రస్తుతానికి ఏం పర్లేదు, దేవుడి దయవల్ల సవ్యంగా ఉన్నారు.
ఈ కేసు ఎంత మీకు 2 సంవత్సరాలు?
2 సంవత్సరాల పాటు జరుగుతుందండి ఇది.
ఓకే.
2 సంవత్సరాల పాటు జరుగుతుంది. ఈ ఫ్యామిలీ కూడా అండి ఇదంతా. మా పెద్దమ్మ మా మీద కేసు ఎట్టింది, దాని గురించి తిరుగుతుంది.
ఓకే అండి. ఓకే. ఉమ్.
ఎంత తిరిగిందో ఆ ప్రభువుకి తెలియాలి.
అదేలే.
ఒక్కరితో సాధించుకుంది. అన్నీ ఆ ప్రభు దయవల్ల బాగా జరిగింది. ఇప్పుడు వాటికి సవ్యంగా బాగా ఉన్నారని చెప్పింది.
ఉమ్. 2 సంవత్సరాల నుండి జరిగినాయి కేసు గొడవ నుండి నిన్న ఆదివారం, మొన్న ఆదివారం.
మొన్న పోయిన ఆదివారం ప్రార్థనా అవసరం
పోయిన ఆదివారం ప్రార్థన
ఉమ్.
కోసం రావడం జరిగింది.
చేసుకుని వెళ్ళిన తర్వాత అమ్మగారు స్టేషన్ తీసుకెళ్ళాం కదండి.
ఓకే.
ఆ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత అమ్మగారు ఒకసారి చూశారు. మళ్ళీ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ వచ్చాము, మళ్ళీ ప్రార్థన చేశారు. అన్ని పనులు ప్రార్థన చేసిన మర్నాడు సాయంత్రం ఒకసారి రమ్మన్నారు, అమ్మగారింటికి రమ్మన్నారు. అమ్మగారింటికి రమ్మంటే మధ్యాహ్నం బయలుదేరిపోయింది.
ఉమ్.
సోమవారం మధ్యాహ్నం చదవడమ్మా, సోమవారం సాయంత్రం వెళ్ళిపోయింది. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే మళ్ళీ సార్ రమ్మన్నారు, మళ్ళీ సార్ రమ్మన్నారు. అంటే ఇదేంటి అమ్మగారి దగ్గరికి వెళ్ళాలి కదండి. నన్ను ఫోన్ చేశారు. అమ్మ అంటే ఏం లేదు నాన్న, మీరు వెళ్ళిపోతున్నా అడిగితే ఏం పర్వాలేదు, ఆ ప్రభుదేవ వల్ల అన్ని సవ్యంగా జరిగి అమ్మగారిని అడిగాని చెప్పు. అమ్మగారు అనుకోతారు, అక్కడ రమ్మన్నారు కదా, అప్పుడు నువ్వు ఫోన్లు అన్నీ చెప్పమ్మా అన్నాను. ఇప్పుడు ప్రస్తుతం బాగుంది, ఏం పర్లేదు నాన్న. అలా
ఏం పేరు?
కృష్ణమూర్తి గారు
నడుకుదురు కృష్ణమూర్తి గారు, తోరంగి కృష్ణమూర్తి గారు మొన్న పోయిన ఆదివారం వచ్చారు, సండే.
తోరంగి తోరంగి.
అంతకు ముందే ఈ సమస్య కోసం మన ప్రార్థన డెలివరెన్స్ సెంటర్ లో పెట్టడం జరిగింది. వాళ్ళ కుటుంబ సమస్యల వల్ల కేసుల వరకు వెళ్ళి చిన్న కూతురు యొక్క భార్యాభర్తల మధ్య ఎడబాటు రావడం జరిగింది. అయితే అవి చాలా వరకు 2 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది కలిగింది. అవి పోలీస్ స్టేషన్లు అలాగే కేసులు ఇవన్నీ నడుస్తాం. పోయిన ఆదివారం మరలా ప్రార్థనకు వచ్చినప్పుడు ఇలాగా చిన్న కూతురు ఇలాగ పోలీస్ స్టేషన్ లో ఉందని చెప్పారు. ఆమె పలకరించాము, ప్రార్థన చేశాము. ఏం పర్వాలేదు, దేవుడు సహాయం దయచేస్తారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మరుసటి రోజు వెంటనే ఆమె తన భర్త దగ్గరికి తిరిగి వెళ్ళిపోవడం, వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండడం, ఇంతకు ముందున్న గొడవలన్నీ కూడా వాళ్ళు ప్రశాంతంగా వాటిని తీసేసుకున్నారు. అలాగా వాటిని క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. మనసులను మనుషుల్ని మార్చే దేవుడే ఈ కార్యాన్ని చేశాడు. వాళ్ళ మనసుల్ని మార్చాడు, మనుషుల్ని మార్చాడు. ఆస్తి గొడవలు కావచ్చు, పోలీస్ స్టేషన్ గొడవలు, ప్రతిదీ కూడా తీసివేసుకుని ఈరోజు ప్రశాంతంగా వాళ్ళు ఉండడానికి, వారి భార్యాభర్తలు కూడా కలిసి ఉండడానికి దేవుడు సహాయం దయచేశారు. అలా కృష్ణమూర్తి గారి ఉన్న ప్రతి సమస్యను కూడా దేవుడు ఇంకా తీసేస్తారు ప్రతిదీ కూడా. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికే మహిమ కలుగును గాక.